హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్. ఇంతకు ముందు ఛాలెంజ్లో నేను గెలిచాను కాబట్టి నాకు 5 స్టార్. అన్నయ్య ఇంతకు ముందుగా గెలిచాడు కాబట్టి, దీనికి ముందు గెలిచాడు కాబట్టి దానికి ఒకటి.
ఇద్దరు తీసేసుకోండి చెరుకు ఒకటి.
ఈ వీడియో
ఎవరికి వాళ్ళకి ఇచ్చుకోండి, ఒకరికొకరికి ఇచ్చుకోండి.
నాది
ఫస్ట్ స్టార్ చాక్లెట్ ఇచ్చేసినట్టే. ఇప్పుడు ఈ వీడియోలో గెలిస్తే మళ్ళీ వేరే.
50 రూపాయలు.
బిర్యానీ ఇంకా మటన్ కర్రీ తిందాం రండి.
నీట్గా తినాలి, కూర కలుపుకొని తినాలి. ఉత్తి తింటే నేను ఇవ్వను. అంతేనా కావ్య? నీట్గా తినాలి. మాటలు చెప్పండి, టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
వెనకటి రెండు వీడియోల్లో ఎవరు గెలిచావో వాళ్ళకి ఫస్ట్ స్టార్ చాక్లెట్ ఇస్తానన్నా ఇచ్చేసాను.
మరి ఈ వీడియో అయితే
ఈ వీడియోలో గెలిస్తే మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాం.
వీడియోలో చెప్తావు.
అదే వీడియోలో ఇస్తాం.
ఏంటి?
ఏదో ఏది కావాలంటే అది. 50 రూపాయల లోపలే కానీ 50 రూపాయలకి ఎక్కువ కాదు. అంతేనా కావ్య?
సరే, 50 రూపాయలు ఇవ్వాలి.
డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం, దాచుకుంటానంటే. లేదంటే మళ్ళీ ఫస్ట్ స్టార్ చాక్లెట్. ఇలా ఒకసారి డైరీ మిల్క్. డైరీ మిల్క్ కావాలా, ఫస్ట్ స్టార్ కావాలా? ఇంకోసారి డబ్బులు కావాలా? డైరీ మిల్క్ దానికి నీకు డబ్బులు, దానికి డైరీ మిల్క్.
డబ్బులు.
సరే, మంచినీళ్ళు తెచ్చుకోలేదు కానీ నువ్వు ఒక ముద్ద తినంగానే గుడుగు గుడుగు మంచినీళ్ళు తాగుతావుగా, మరి ఎందుకు తెచ్చుకోలేదు? నువ్వు తెచ్చుకోలేదా?
మంచిగా.
చాక్లెట్ మూత ఏంటి మళ్ళీ? తను సౌండ్ చేస్తున్నాడు కిస్సు కిస్సు కిస్సుమని. తినుకోకుండా కూరే కలపట్లేదు, ఉత్తి తినేస్తున్నాడు. ఉత్తి రైస్ తింటున్నావు ఎందుకు? అసలు మా వాళ్ళు చేసేది ఒక 5 నిమిషాల వీడియో కూడా తీయట్లేదు, అందుకే అవర్స్ కూడా అవ్వట్లే మాది.
ఎంతైంది?
ఏం చెప్తాంలే, సబ్స్క్రైబ్లు రావు, అవర్స్ రావు, మనకి న్యూస్ రావు. అందరి ఛానల్ బాగానే రీచ్ అవుతాయి. మనం ఎంత తినే వీడియోలు అయినా సరే న్యూస్ రాదు.
అదే సెలబ్రిటీ వాళ్ళు, మామూలుగా సినిమా వాళ్ళు, నాటకాల వాళ్ళు, కొంచెం ఏబీ వాళ్ళు తీస్తే న్యూస్ వచ్చిద్దంట.
తెలిసినట్టుంది.
తిడుతున్నట్టుందా? తిట్టట్లా, మామూలు చెప్తున్నా. అంటే పడుకుని లేసా కదా, గొంతుకు గరగరలాడు చలికి. తిట్టినట్టు కాదు అంతే. కొంతమంది అయితే ఇలా పెట్టంగానే
నీ ముందు ఇప్పుడు కూలర్ పెట్టి ఆన్ చేస్తే మళ్ళీ ఉండిద్ది.
అంటే అంటే
కూలర్ పెట్టి ఆన్ చేస్తుంది.
కూలర్ పెట్టా అని చెప్తావా చలికా? మోత మోగించుకోకుండా మూగుతా తింటావేంటి రైస్ అన్నాన్ని?
సరే
బల్ల అసలు అది ఇరిగి అట్టట్ట పట్టుకుంది, అది ఇరిగిపోయింది ఆ బల్ల.
నువ్వే ఎరక్కొట్టు, కాదని ఎరక్కొట్టింది.
ఎవరో ఒకరు ఇరక్కొట్టారులే, ఇరిగిపోయిందిగా. మళ్ళీ ఇంకో బల్ల కొనాలంటే 500 1000 రూపాయలు పట్టుకోవాలి మనం. ఇది అప్పుడే 500. దీనికి ఏదో ఒకటి సెట్ చేద్దాం అంటే అది కుదరనే కుదరట్లేదు, ఇరిగేపోయింది. 3 నిమిషాలు వీడియో, రైస్ అయిపోయా. ఏంటి మా ఓటు రైస్ అవ్వలేదు?
అమ్మాయి ఎన్నిళ్ళు?
11.
2.
మరి ఎన్నేళ్ళు అంటావేంటి?
మరి ఎన్నేళ్ళు చెప్పు.
1 1 11.
1 2 2.
1 పక్కన 1 పెడితే ఏమైద్ది?
1 + 1 ఏమైద్ది?
1 + 1 2.
1 1 ఎంత అయింది?
అంటే 12 అయింది.
10 1 ఎంత అయింది?
10 1 ఏంటి? 101 అయింది.
11 అయింది.
10 1 అన్నావు కదా, 10 పక్కన ఇంకోటి పెడితే ఏమైద్ది? 101 అయ్యిద్ది.
నార్మల్ నెంబర్స్ చెప్తున్నా.
ఆహా, 101 అయ్యిద్ది.
కాదు, 11 అయింది.
ఏం కాదు, 10 తర్వాత 10 ఒకటి కలిపితే 11 అయ్యిద్ది అని చెప్పాలి. అంతేగాని 10కి పక్కన ఒకటి పెడితే ఏమైద్ది? 101 అయ్యిద్ది. ఓకే. గుణా గుణా.
నేను ఓపట్లే కదమ్మా.
ఊగుతుంటే కింద పడిపోతుంది కాలు తరిగి.
5 + 12 ఎంత అయింది?
నాకు తెలీదు, నా తినరా నాయన.
చెప్పమా.
5 +
12.
5 + 12.
17.
చెప్పింది కదా.
100 + 2000.
నీ బొందరా, నీ బొంద అయ్యిద్ది.
బాగుంది. ఎక్కడ ఉండిద్ది?
నా తెలియదు కానీరా.
కానీ ఎక్కడ ఉండిద్ది?
నీ నెత్తి మీద.
నా నెట్ ఎక్కడ ఉండిద్ది?
నీ నెత్తి గుండెలో ఉంది. గుండు చేయించుకున్నాడు చూడండి అట్టగా ఉందో గుండు బాస్.
నా గుండె ఎక్కడుంది? నా గుండె ఎక్కడుంది?
నువ్వు ఊకుతుంటే బెల్ల ఇరిగిపోతుంది గుడమ్మా.
అసలు నా గుండె ఎక్కడుంది?
ఏమో తెలియదు.
ఇందాక నేనే గెలుస్తా అన్నారు.
ఏమో తెలియదు ఎక్కడుంది
నీకెందుకే, నీ డైరీ మిల్క్ వచ్చింది ఇంకో వీడియోలో.
అన్న కూడా అంటావు.
చెప్పు.
వాడికి ఆయనకి కూడా కొంటానా? ఏం కొన్నా డబ్బులు ఇవ్వను ఈసారి. డిబ్బీ నిండా డబ్బులు వేస్తున్నాడు. ఈసారి డబ్బులు రూపాయి కూడా ఇవ్వను. ఇంక వీడియోలో గెలిస్తేనే ఇస్తాను.
రోజుకి 15 రూపాయలు 20 రూపాయలు ఇవ్వాలా?
అది తీసుకెళ్తాడు, డిబ్బీలో తెస్తాడు. డిబ్బీ నిండింది, ఇంకో డిబ్బీ తయారు చేస్తున్నాడు.
చేయాలి.
ఈ వీడియోలో మా ఏ తినిరా నువ్వు కూడా. ఈ వీడియోలో కావ్యాన్ని గెలిచింది కానీ ఓ 2 నిమిషాలు అన్న అయ్యిద్ది
సరే, ఈ వీడియో నేను మొత్తం తిన్నాక నాకు ఇయ్యాలి విన్ని, సరేనా?
వీడియో.
అవును చెప్పు.
నేను తినా అనుకుంటున్నా, త్వరగా తినమనండి.
తిను, అక్కడ అన్నం తినేటప్పుడు తిను ముక్క కొట్టేద్దాం. ఈ వీడియోలో అయితే మా కావ్యాన్ని గెలిచింది.
ఈ వీడియోలో అయితే నేనే గెలిచాను.
అంత సీన్లు తినమ్మదా మళ్ళీ ఇది కట్టేయంగానే ఆ రైస్ మానేస్తాడు అందుకోసం.
ఏ
ఎలా ఉంది కదా, బాగుంది కదా. చాక్లెట్లు, డ్రింకులు ఇలాంటివి మా అమ్మాయి బాగా తాగింది.
నాకు వద్దు,
సరే వదిలే.
Thank you.
Sprite కొనుక్కుంటా.
ఏం కొండా?
స్ప్రైట్
అవునా,
డాడీ నన్ను తీసుకోమంట.
చేత తీసి ఎండేస్తాడు. శీతాకాలం ఇది.
బాగుంది.
స్ప్రైట్ తాగుతావా? ఇంకేం తాగవా? తింటే చాక్లెట్ తిను, లేదంటే డైరీ మిల్క్ బదులు గావయ్యకి ఇచ్చేయి, గెలిచింది కాబట్టి.
అప్పుడు లేదు అయితే
అంతే.
చేసుకుంటా.
అలా నాకు అక్కర్లే.
చాక్లెట్ బదులు డైరీ మిల్క్ బదులు చాక్లెట్ ఇచ్చేసాం కావ్య ఈ వీడియోలో గెలిచినందుకు.
చెప్పే కావ్య.
50 రూపాయలు డైరీ, 40 రూపాయలు డైరీ మిల్క్ని 10 రూపాయలు 10 రూపాయలు సర్ది పెట్టుకుంటాను. 20 రూపాయలు లాభం.
అయితే నాకు డైరీ మిల్కే కావాలి.
నాకు తెలియక కూడా అవసరమా?
చెప్పండి.
నాకు తెలియదు, ఇచ్చేసాను.
తీసుకో కావ్య.
ఈ వీడియో నేను వచ్చాను. ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేసి వచ్చాను.
ఈ వీడియోలో అయితే నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.